లైన్స్ కోసం ప్రభుత్వం ఇళ్ల స్థలాలు మంజూరు చేసిన బీకేపల్లి కాలనీలో గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో వందలాది ఇంటి స్థలాలను వైసీపీ నేతలు కబ్జాలు చేశారని ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆరోపించారు. నేడు రెండో వార్డు పరిధిలో బీకేపల్లి కాలనీలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి పర్యటించారు. రెండు వేల తొమ్మిది పద్నాలుగు ప్రభుత్వం మంజూరు చేసిన కాలనీ ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందని, గత ఐదేళ్ల వైసీపీ పాలనలో వైసీపీ నేతలు పెద్ద ఎత్తున ఇళ్ల కబ్జాలకు పాల్పడ్డారని, వారికి సచివాలయ ఉద్యోగులు, రెవెన్యూ సిబ్బంది, ట్రాన్స్కో అధికారులు సహకరించడంతో పెద్ద ఎత్తున అవినీతి జరిగినట్లు గుర్తించారు. అక్రమ నిర్మాణాలకు అధికారులు సహకరించడంతోనే పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ, నీతులు చెప్పుకుంటున్న వైసీపీ నాయకులు గత ఐదేళ్ల పేదల ఇంటి స్థలాలను కబ్జా చేసి పేదల కడుపు కొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఓ మదనపల్లిలోనే వెయ్యికి పైగా ఇంటి స్థలాలు కబ్జాకు గురైనట్లు స్థానికులు చెబుతున్నారని, అంత పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడ్డ అధికారులు వీఆర్ఓ ప్రవీణ్, సచివాలయ అడ్మిన్ అశోక్ నాయక్, ట్రాన్స్కో లైన్మెన్ అశోక్లను సస్పెండ్ చేయమని సిబ్బందిత అధికారులకు సూచించారు. త్వరలో పేదల ఇల్లు కబ్జాలకు గురైన వాటిపై విచారణ చేపట్టి లబ్ధిదారులకు ఇంటి స్థలాలు అందేలా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ట్రాన్స్కో డిఈ గంగాధర్, రెండో ward incharge Raghupathi Naidu, market committee director dance Reddy, Errabelli Venkataramareddy, Reddy royal, Sai Kiran, Rajesh, Balamani, Shekhar, Praveen, Lal Basha, Srinivasulu, Mah Basha పెద్ద ఎత్తున తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.
వైసీపీ వాళ్ళ అరాచకం తగ్గలే, భూ కబ్జాలు తగ్గలే, నీతి మాటలు చూస్తే కొండలు దాటిపోతాండాయి. మేము కాపాడతాము, మేము అభివృద్ధి చేస్తాము, మేము చేసినంత ఎవరు చేయలేదు, కరోనాలో మనుషులు కాపాడేసాము, దిక్కులేనంత చచ్చిపోయినారు కరోనాలో నీ చేతిలో. ఇది కాకుండా ఇక్కడ చూడండి, వైసీపీ కౌన్సిలరు ఆరు ప్లాట్లు వరుసగా పక్క జరగము, ఆరు ప్లాట్లు వరుసగా కబ్జా చేశాడు. ఏమి ఇప్పుడు కడతా ఉన్నాడంటే వీళ్లకు ఎట్లా దొంగిలించాలా, ఎట్లా భూ కబ్జాలు చేయాలా వీళ్ళకి తెలుసు. వీళ్ళకు వెన్నతో పెట్టిన విద్య. మా వాళ్ళు ఎత్తుక్కుంటా ఉన్నారు, ఇంకా వీళ్ళకేం తెలియదు. వీళ్ళకి వీళ్ళేమో పని కానిచ్చేస్తున్నారు. మా వానికి ఒకరికి కూడా ఒక ప్లాట్ లేదు. ఇది వీళ్ళ పరిస్థితి. ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉన్న admin Ashok, line man Ashok, admin ఎవరు శ్రీధర్ బాబుకి, విఆర్ఓ ప్రవీణ్కి, వీళ్ళు ముగ్గురికి సస్పెండ్కి రికమెండ్ చేస్తాను. మున్సిపల్ కమిషనర్ గారికి ఈ రోజే ఏమి ఎవరైతే అడ్మిన్ ఉన్నారో సస్పెండ్ చేయమన్నాము. అదేవిధంగా లైన్ మ్యాన్కి డి గారికి సస్పెండ్ చేయమన్నాము. ఈ విఆర్ఓ ప్రవీణ్ ఇంత అరాచకం జరిగిన ఈడ దాదాపు మూడు వందల ప్లాట్లకి మీటర్లు చిన్న చిన్న దానికి మీటర్లు వేసుకొని వాళ్ళ సొంత ప్రాపర్టీగా వాళ్ళు డిసైడ్ చేసేసి వాళ్ళకి డిక్లేర్ చేసేసి, సో దానికి గాను ఈరోజు జేసీ గారికి ఇప్పుడే లెటర్ రాసి కలెక్టర్ గారి దృష్టికి తీసుకుని వచ్చి వీళ్ళకందరికీ సస్పెండ్కి రెడీ రెడీ చేస్తాం.
మదనపల్లి.